హైదరాబాద్ బిర్యానీ తరువాత ఫేమస్ అయ్యేది మేడ్చల్ బిర్యానే అని మాజీ మంత్రి, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి అన్నారు. మేడ్చల్ పట్టణంలో ఆల్కాఫ్ హాజర్లు నిర్మించిన ముబారక్ రెస్టారెంట్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ముబారక్ రెస్టారెంట్ ప్రారంభోత్సవంలో డీసీసీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి పాల్గొని నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ మేడ్చల్లో బిర్యానీకి మంచి డిమాండ్ ఉందని తెలిపారు. కస్టమర్లకు రుచికరమైన భోజనం తయారు చేసి ఆకట్టుకునేలా చూడాలని నిర్వాహకులకు సూచించారు. సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో ఉండేలా ధరలు నిర్ణయించాలన్నారు. అనంతరం నిర్వాహకులు ఆల్కాఫ్ హాజర్లు మాట్లాడుతూ మేడ్చల్ పట్టణంలో అన్ని వర్గాల కస్టమర్లకు అందుబాటులో ఉండేలా special biryani, Indian, Chinese, tandoori, Irani chai, bakery items, అన్ని రకాల వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ అందుబాటులో ఉండనున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మండల జెడ్పీటీసీ శైలజ విజయానందరెడ్డి, మేడ్చల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రమణారెడ్డి, మేడ్చల్ మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు Shekhar Goud, Medchal municipality vice chairman Cheerla Ramesh, Medchal మాజీ ఉప సర్పంచ్ మర్రి నరసింహారెడ్డి, కౌన్సిలర్ తుడుం గణేష్, శ్రీనివాస్ రెడ్డి, దేవరాజ్, బత్తుల శివకుమార్ యాదవ్, నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ప్రైసెస్ చాలా లో అంటే normal regular prices, no high prices అంతా ఏం లేవు, రెగ్యులర్ ప్రైసెస్. Thank you. ఈరోజు Mubarak multi cuisine restaurant cafe and bakers open open చేయడం జరిగింది. మా దగ్గర చాలా different different varieties of food, Hyderabadi dum biryani, Chinese kebabs and cafe and బేకర్స్లో చాలా different varieties of cakes, Irani special chai. Hyderabad తర్వాత మేడ్చల్లో ఫస్ట్ టైం మేడ్చల్లో దొరకదు ఇట్లాంటిది, నెవర్ ఎవర్ ఇన్ మేడ్చల్. అన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు మల్లారెడ్డి గారు వచ్చి ఇనాగ్రేషన్ చేసిర్రు. అందరిది మేడ్చల్ యొక్క నియోజకవర్గం అందరు చుట్టుపక్కల అందరికీ చాలా మంచి క్వాలిటీ ఆఫ్ ఫుడ్ సర్వ్ చేస్తామని నేను ఒక చాలా బిగ్ రెస్టారెంట్ ఉన్నది. మా ప్రామిస్ ఏమంటే క్వాలిటీ, క్వాంటిటీ నో కాంప్రమైజ్, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. Thank you.
Mubarak multi cuisine के नाम से आलीशान पैमाने पर रेस्टोरेंट का ओपनिंग हुआ। Special in Hyderabadi dum biryani, Indian, Chinese kebab, grill, faham, ये सब ऐसे आइटम स्पेशल है। इधर क्वालिटी में नो कॉम्प्रोमाइज़ है। हमारे पास फाइन डाइनिंग एरिया है, प्राइवेट डाइनिंग रूम है, प्राइवेट वेज सेक्शन है और आपको अभी कुछ दिन बाद, एक महीने के बाद बैंकेट हॉल का भी इफ्तिताह होगा। आप सभी से गुजारिश है कि एक मरतबा तशरीफ़ लाइए। बर्थडे पार्टीज़ के लिए, स्पेशल फ्रेंड जोन के लिए आपको यहाँ पर थोड़ा स्पेस अच्छा है, आप लोग सुकून से आ सकते हैं। Thank you.
ఈరోజు మేడ్చల్లో మేడ్చల్ టౌన్ హైవే రోడ్లో ముబారక్ మల్టీకల్చర్ రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు ముఖ్య అతిథిగా మల్లారెడ్డి సార్ ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. మా వద్ద స్పెషల్ బిర్యానీ, కబాబ్స్, చైనీస్, తందూరి ఐటమ్స్తో పాటు కేఫ్ అండ్ బేకర్స్, ఇరానీ చాయ్ పెద్ద ఎత్తున ఓపెన్ చేయడం జరిగింది. టేస్ట్లో కూడా నో కాంప్రమైజ్, కాంప్రమైజ్ ఏమి ఉండదు. క్వాంటిటీలో కానీ క్వాలిటీ కానీ ఎలాంటి కాంప్రమైజ్ ఏమి ఉండదు.
एक जने पकड़ लीजिए। No music, media interview.
అందరికీ నమస్కారం. ఈరోజు ముబారక్ ముబారక్ హోటల్ మేడ్చల్లో సెంటర్లో చాలా పెద్ద ఎత్తున మంచి బిర్యానీ కానీ, అన్ని రకాల కూడా బేకరీ ఐటమ్స్ కానీ, జబర్దస్త్ పాన్ కానీ అన్ని కూడా బాగా ఇక్కడ మనం నా చేతుల మీద ప్రారంభించినాం. వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ బిర్యానీకి మేడ్చల్లో చాలా డిమాండ్ ఉంది. హైదరాబాద్ బిర్యానీ అంటే నెక్స్ట్ మేడ్చల్ బిర్యానీ ఫేమస్ అవుతుంది తెలంగాణలో. కాబట్టి తెలంగాణ మొత్తం మేడ్చల్ బిర్యానీ తినాలని అందరు కూడా మనవి చేస్తున్నా. ఈరోజు అల్కా అల్తాఫ్ అల్తాఫ్ ఓనర్ గారు, ఆయనకు కూడా శుభాకాంక్షలు. మన్నన్ గారికి, మా కోఆప్షన్ మెంబర్స్ కు, మా చైర్మన్ కు, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్స్ కు అందరికి కూడా, పత్రికా మిత్రులకు కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ, జై ముబారక్.
Thank you.